సమంత ఇటీవల తరచుగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో హాట్ అండ్ బోల్డ్ పిక్స్ పెడుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అయితే తాజాగా తాను గతంలో చేసిన తప్పుల గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది సమంత. మయోసైటిస్ చికిత్స కోసం విదేశాలకు వెళ్లి వచ్చిన సమంత ప్రస్తుతం ఆరోగ్యానికి సంబంధించిన పోడ్కాస్ట్ వీడియోలు చేస్తుంది. ఆరోగ్యంపై నిర్లక్ష్యం వద్దని నెటిజన్స్, ప్రేక్షకులకు అవగాహన కల్పిస్తుంది. అయితే ఈ పోడ్కాస్ట్లో భాగంగా రీసెంట్గా సమంతకు ఓ నెటిజన్ నుంచి ప్రశ్న ఎదురైంది. ఇప్పుడు ఇవన్నీ బాగానే చెబుతున్నారు, కానీ గతంలో మీరే అనారోగ్యకరమైన బ్రాండ్స్ ను ప్రమోట్ చేశారు కదా అని సమంతను నెటిజన్ సూటిగా ప్రశ్నించాడు. దానికి సమంత ఇచ్చిన ఆన్సరే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అవును, గతంలోనే గతంలో నేను తప్పులు చేసిన మాట నిజమే, కానీ అవన్నీ పూర్తిగా పూర్తిగా తెలియక చేసినవి. ఆ తర్వాత అలాంటి అనారోగ్యకర ఉత్పత్తులను ప్రమోషన్స్ చేయటం పూర్తిగా మానేశాను. ఇప్పుడు ఏదైతే చేస్తున్నానో వాటి గురించి మాత్రమే చెబుతున్నాను అని సమంత పశ్చాత్తాపం చెందినట్లుగా సమాధానం ఇచ్చింది. ఆరోగ్యం పట్ల రిగ్రెట్ గా ఫీల్ అయిన సమంత ఇలాంటి వ్యాఖ్యలు చేసిందని నెటిజన్స్ అంటున్నారు. దానికి ఓ కారణం ఉంది. అయితే సమంతకు వచ్చిన మయోసైటిస్ వ్యాధి కారణంగా ఆమె పడిన కష్టాలు, అవమానాలు ఫలితంగా ఆమెకు జీవితం మీద విరక్తొచ్చి ఆమెలా ఎవరూ కష్టాలు పడొద్దని ఆమె ఇలా మాట్లాడుతుందని అంటున్నారు నెటిజన్లు. అయితే స్టార్ హీరోయిన్ రేంజ్ లో ఉన్నప్పుడు సమంత అనేక రకాల బ్రాండ్స్ కు ప్రచారం చేసింది. వాటిలో కొన్ని హానికర ఉత్పత్తులు సైతం ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే నెటిజన్ అడిగిన ప్రశ్నకు కవర్ చేయకుండా సూటిగా, నిజాయితీగా సమంత నిజం చెప్పింది. కాగా ఈ వ్యాఖ్యలతో సమంత మరోసారి టాలీవుడ్ లో అందరి దృష్టిని ఆకర్షించింది. ఇది ఇలా ఉంటే సమంత ప్రస్తుతం సిటాడెల్ వెబ్ సిరీస్ లో నటిస్తుంది. ప్రియాంక చోప్రా నటించిన Hollywood spy action thriller web series అయిన సిటాడెల్ కు ప్రీక్వెల్ గా సమంత సిరీస్ రానుంది. దీనికి సిటాడెల్ హనీ బన్నీ అని టైటిల్ ఫిక్స్ చేశారు. ఇందులో సమంతకు జోడిగా బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ నటిస్తున్నాడు. ఈ ఇండియన్ స్పై యాక్షన్ థ్రిల్లర్ ను the family man direct చేసిన రాజ్ అండ్ డీకే తెరకెక్కిస్తున్నారు. అయితే సమంత చేసిన కామెంట్లకు మరి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా, మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. Bye friends.